మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం మండల కేంద్రంలో కురుపాం నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ కడ్రక మల్లేష్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికలలో ఎన్డీఏ కూటమి అభ్యర్థి తోయక జగదీశ్వరి గెలుపు కోసం సైనికుల్లా నిరంతరం కృషి చేశారని అన్నారు. ఎటువంటి ప్రతిఫలం ఆశించకుండా ఆమెను అసెంబ్లీకి పంపించడం కోసం పాటుపడ్డ నియోజకవర్గంలో ఉన్న ప్రతి జనసేన కార్యకర్తకు కృతజ్ఞతలు తెలియజేశారు.
రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో మన కురుపాం నియోజకవర్గంలో ఉమ్మడి అభ్యర్థి జగదీశ్వర మేడం గెలుపు కోసం అహర్నిశలు కష్టపడిన జన సైనికులకు, నాయకులకు, వీర మహిళలకు అందరికీ నమస్కారాలు. ఉమ్మడి ప్రభుత్వంలో ఈ ఎలక్షన్లో శక్తికి మించి జన సైనికులు అతి ఉత్సాహంతో పనిచేసి ఈరోజు ఉమ్మడి ప్రభుత్వం మరి ఉమ్మడి అభ్యర్థి గెలుపు కోసం చాలా కష్టపడ్డ కష్టపడ్డారు. అదేవిధంగా అందరికీ జన సైనికులకు, నాయకులందరికీ పార్టీ అండగా ఉంటుంది, ఎవరు అధైర్యపడక్కర్లేదు. ఈ ఉత్సాహం ఇప్పటితో కాకుండా రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్ వరకు ఉత్సాహం చూపించి పార్టీ బలోపేతం కోసం మనమందరం కృషి చేసి నాకు ఇన్ఛార్జ్ ఇచ్చిన ప్రతి క్షణం నుంచి మా జన సైనికులకి అందరికీ అన్నదమ్ముల వల్ల ఒక పార్టీ కుటుంబ సభ్యులుగా చూసుకుంటూ వెళ్ళడం జరిగింది. అదేవిధంగా సైనికులందరూ నన్ను ఒక పెద్దన్న పాత్ర పెద్దన్నగా భావిస్తూ అందరూ నా వెంట నడిచి ఈ ఉమ్మడి అభ్యర్థి గెలుపు కోసం ప్రతి ఒక్కరు కష్టపడినందుకు మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా ఉమ్మడి ప్రభుత్వంలో ప్రతి ఒక్కరికి న్యాయం జరిగే విధంగా, ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క ప్రజలకు జవాబుదారీతనంగా ఉండే విధంగా మనం ప్రభుత్వం ఏర్పాటు చేసుకుంటాం. ప్రతి ఒక్క సమస్యను మన ఉమ్మడి ప్రభుత్వం తీర్చడానికి సిద్ధంగా ఉంది. దీని అందరూ ఆ ప్రభుత్వానికి మన ప్రజలకు కూడాను జవాబుదారీతనంగా ఉండి మన సమస్య పరిష్కరించడానికి.